Hi friends, welcome to Devi cooking world. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం అంటే తిరుపతి నుంచి అరుణాచలం అయితే వెళ్తున్నాం అనమాట. మేము కారులో వెళ్తున్నాము. అరుణాచలం ఎవరైనా వెళ్ళాలనుకుంటే తిరుపతి నుంచి డైరెక్ట్గా ట్రైన్లు ఉన్నాయి, బస్సులు కూడా ఉన్నాయి, దాని నుంచి అయినా వెళ్ళొచ్చు. ట్రైన్లు అయితే ప్రతిరోజు అందుబాటులో ఉంటాయి. సోమవారం, శుక్రవారం, శనివారం వారాల్లోని రామేశ్వరం ఎక్స్ప్రెస్ తిరుపతి నుండి తిరుమలై వెళ్తుంది. మార్నింగ్ పదకొండు యాభై ఐదు నిమిషాల నుండి ట్రైన్ అయితే బయలుదేరుతుంది. అది మధ్యాహ్నం త్రీ ఫార్టీకి అయితే రీచ్ అవుతుంది అన్నమాట. మళ్ళీ మంగళవారం, గురువారం, శుక్రవారం పవన్ ఎక్స్ప్రెస్ తిరుపతి నుండి అరుణాచలానికి వెళ్తుంది. అది కూడా మార్నింగ్ పదకొండు యాభై ఐదు నుంచి మధ్యాహ్నం మూడు యాభైకి అయితే చేరుకుంటుంది. మీరు చూస్తుంది వెంకటేశ్వర స్వామి మొహంలా ఉండే కొండ అనమాట. అచ్చం వెంకటేశ్వర స్వామి ఫేస్ లాగా అయితే ఉంటుంది ఆ కొండ. తిరుపతి నుండి అరుణాచలం వెళ్ళే దారిలో కాణిపాకం అయితే కనిపిస్తుంది అన్నమాట. మేము ముందుగానే వినాయకుని దర్శించుకొని తర్వాత అరుణాచలం అయితే వెళ్దాం అనుకున్నాము. అందుకే ఫస్ట్ వినాయకుని గుడికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇది హైవే మీద కన్ కనిపించేది హైవే, ఆ పక్కన రూట్ ఉంటుంది, అలా వెళ్ళాలన్నమాట. ఇదంతా కాణిపాకం వెళ్ళే దారి మీకు చూపిస్తున్నాను. అరుణాచలం వెళ్ళడం కూడా ఒక అదృష్టమే, ఎందుకంటే శివుడు ఆజ్ఞ లేదే చేమైనా కుట్టదంటారు కదా. సో శివుడు ఆజ్ఞ వల్ల మేము అరుణాచలం వెళ్ళ వెళ్ళాము అయితే అని నేను అనుకుంటున్నాను. సో ముందుగానే శివుడు పుత్రుడైన శ్రీ గణపతిని అయితే దర్శించుకోవడానికి ముందు గణేషుని అయితే చూద్దామని కాణిపాకం అయితే బయలుదేరాము. కాణిపాకం గుడికి అయితే రీచ్ అయిపోయాము. కార్ అయితే పార్క్ చేసేసి లోపలికి అయితే వెళ్తున్నాము. అది కనిపించేది కోనేరు అనమాట. అక్కడైతే కాళ్ళు కడిగేసుకొని గణపతిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్దాం అనుకున్నాను. అయితే గుడి అయితే క్లోజ్ చేశారు. టైం ట్వెల్వ్ అయ్యిందనమాట అప్పటికి మేము వెళ్ళేటప్పటికి.
ఈ దీపాలు ఏంటా అని ఇవి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ దీపాలు అయితే వెలిగిస్తారనమాట. బయట గణపతి ఉన్నారు కదా, ఆయన దగ్గర ఈ దీపాలు అయితే వెలిగిస్తారు.
వినాయక స్వామికి ఇది మూడు వందల అరవై ఐదు ఒత్తులు. పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం అంతా ఒకరోజు దీపం అంటిస్తే రోజు దీపం పెట్టే లెక్క. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇవి. ఇక్కడ టిక్కర్ పెట్టినా చూడండి, ఇది పది ఒత్తులు అంటే రోజు మామూలుగా పెట్టేది దీపం. ఇది ఇది మూడు వందల అరవై ఐదు ఒత్తులు అది.
రోజు దీపం.
గుడి అయితే క్లోజ్ చేశారు కాబట్టి మేము బయట నుంచే దండం అయితే పెట్టేసుకొని తిరిగి అరుణాచలం బయటికి అయితే వచ్చేసాము. చాలా ఎండలుగా ఉన్నాయని మా తమ్ముడు జీలకర్ర సోడా అయితే తాగుతానన్నాడు. అక్కడ గుడి బయటికి రాగానే ఈ బండి అయితే ఉంటుంది. సోడా ఖరీదు ట్వంటీ రూపీస్ అనమాట. బాగుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసినట్టు కూడా ఉంటుంది కాబట్టి. తిరుపతి నుంచి మార్నింగే బయలుదేరిపోవడం వల్ల మేమైతే టిఫిన్లు చేయలేదు. అంటే దేవుడిని దర్శించుకున్న తర్వాత టిఫిన్ అయితే చేద్దామని అనుకున్నాము, అందుకని టిఫిన్ చేయలేదు. ఆ పక్కన హోటల్ అయితే దాంట్లోకి వెళ్ళి టిఫిన్ అయితే చేసాము. టిఫిన్ అయితే మనం చేసుకున్న ఇడ్లీలాగా అయితే లేవు. అటు సైడ్ ఇడ్లీలు కొంచెం వెరైటీగా ఉంటాయి కదా, సో దాంతోపాటు సాంబారి చట్నీ కూడా ఇచ్చారు. కాణిపాకం నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము మళ్ళీ అరుణాచలం వెళ్ళడానికి. దేవుణ్ణి అయితే దర్శించుకోలేదు కానీ బయట నుంచి దండం పెట్టేసుకున్నాము. అరుణాచల దర్శనం అయిపోయిన తర్వాత తిరిగి వద్దామని అనుకున్నాము. తిరుపతి నుంచి కారులో రావడానికి సిక్స్ అవర్స్ జర్నీ అయితే పట్టింది. చిన్నపిల్లలు ఉన్నారు కాబట్టి స్లోగా అయితే వచ్చాము మేము కారులో. ఇది ఎంట్రన్స్ అనమాట. అది తిరువణ్ణామలై. ఇది బస్ స్టాండ్కి ఆపోజిట్లో ఉన్న లాడ్జ్. ఇక్కడైతే రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఇది గుడికి కొంచెం దూరంగా ఉంటుంది కానీ తక్కువ కాస్ట్లో అయితే దొరుకుతాయంట రూమ్స్. ఎవరైనా వస్తే అక్కడ ట్రై చేయండి, లేదంటే గుడి దగ్గరలో కూడా రూమ్స్ ఉన్నాయి. మేము తీసుకున్న రూమ్ కూడా మీకు చూపిస్తాను. అది కూడా రీజనబుల్ రేట్లో బాగానే ఉంది. అక్కడైతే కార్ పార్క్ చేసేసుకున్న తర్వాత గుడి దగ్గరికి అయితే మేము వస్తున్నాము. ఇంకొక వీడియోలోనే పూర్తిగా గుడి అంతా డీటెయిల్స్ అన్నీ చూపిస్తాను. ఇక్కడ వరకు గుడి రీచ్ అయిపోయాం. బాయ్.